Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం.
చాలామంది ఈ స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఇది ప్రేమ కథ కాదు. ఆడవాళ్ళు నిజ జీవితంలో పడే కష్టాలు. వాళ్ళు ఒక సరైన కుటుంబంలోకి వెళితే పర్లేదు, కానీ కొన్ని కుటుంబాలు పైకి మంచిగా కనిపించినా ఎందుకో పరాయి పరాయి ఇంటి నుంచి వచ్చే ఆడపిల్ల వాళ్లకు వాళ్ళ ఇంటి ఆడపిల్ల అని అనిపించదు. ఇంట్లో ఉన్న మన అమ్మాయిని బాగా చూసుకుంటారు, కానీ పరాయి ఇంటి నుంచి వచ్చిన కోడల్ని ఎన్ని దాష్టికాలు పెడతారు అనే దానిపై ఈ కథ ఉండబోతుంది. ముఖ్యంగా అరవింద్ అనే ఒక నెగిటివ్ హస్బెండ్ క్యారెక్టర్కి ఒక సున్నితమైన, ఒక అభ్యున్నత భావాలు కలిగిన ఒక మంచి హస్బెండ్, అలాంటి వాడు అయిన విశ్వకి అన్నింటి సమ్మేళనమే ఒక అద్భుతమైన ప్రేమ కావ్యం మన ఈ కథ. ఈ కథలోకి వెళ్ళిపోదాం. రెండవ పెళ్లితో మొదలైన ప్రేమ కథ పార్ట్ లెవెన్. నిజమే, ఆడపిల్లకి ఓన్ ఐడెంటిటీ ఉండాలి అని బలంగా అనే మాటలో ఆమె మనసులో ఆ క్షణం ఆ ఆలోచన పుట్టింది ఆశ్రితకి. అలా చూస్తూ అంజలి వెనుక వెళ్ళిన ఆశ్రితకు అంజలి హాస్పిటల్ క్యాబిన్ తలుపు తెరిచి ఆశ్రిత వైపు చూసి, రా ఆశ్రిత, ఇదే నా చిన్న ప్రపంచం అని నవ్వింది అంజలి. ఆశ్రిత అంజలి వైపు చూసి, ఇది చిన్న ప్రపంచం ఏంటి, ఇంత పెద్ద హాస్పిటల్లో వర్క్ చేస్తూ వదిన చిన్న ప్రపంచం అంటుంది, నిజంగా వదినను మెచ్చుకోవాల్సిందే అని అనుకుంటూ చుట్టూ గమనించడం మొదలుపెట్టింది ఆశ్రిత. హాస్పిటల్లో చిన్న చిన్న శబ్దాలు, నర్సుల పరుగులు, పిల్లల ఏడుపులు, ఆ వాతావరణంలో ఆశ్రితకి ఒకసారి నిశ్శబ్దంగా ఊపిరి తీసుకుంది. ఆ క్షణం తనకు నిజం చెప్పాలి అంటే ఒంటరిగా ఉండడం ఇష్టం ఉండదు. చాలా వరకు జనాల్లో ఉండడానికే ఇష్టపడుతుంది ఆమె. ఎందుకంటే తను ఒంటరిగా ఉన్నప్పుడు, గదిలో ఒకటే ఉన్నప్పుడు ఆమెపై అరవింద్ చేసిన అరాచకాలు గుర్తొస్తాయి ఆమెకు. అందుకనే జనాలలో ఉండి తన భయాలను దాస్తూ ఉంటుంది ఆశ్రిత. ఎప్పటి నుంచో తనలో భయంలా కూరుకుపోయిన జీవితం ఆగిపోయి ఇక్కడ ఎవరో తనకు వినేవాళ్ళు, అర్థం చేసుకునేవాళ్ళు ఉన్నారు అని అనిపించింది ఆ క్షణం ఆమెకు.
చుట్టూరా మైమర్చి చూస్తున్న ఆశ్రిత తన చైర్లో కూర్చొని ఇటు చైర్లో కూర్చొని ఉన్న ఆశ్రిత చెయ్యి టేబుల్పై ఉండడంతో తన కుర్చీలోంచి తన చేతిపై చెయ్యి వేసి కుదుపుతూ ఏమైంది ఆశ్రి అలా చూస్తున్నావ్ అంటూ అడిగింది అంజలి. ఆశ్రిత దాంతో వదిన అది ఏం లేదు, ఈ హాస్పిటల్ చాలా పెద్దది, అందుకే చూస్తున్నా అని అంది. ఆమె అంత అమాయకంగా మాట్లాడుతూ ఉంటే అంజలి సో క్యూట్ అని అనుకోకుండా ఉండలేకపోయింది ఆ క్షణం. అప్పుడే ఒక నర్సు వచ్చి మ్యామ్ పేషెంట్ రెడీగా ఉన్నారు, పంపించనా అని చెప్పడంతో ఎంతమంది ఉన్నారు అని అడిగింది నర్స్ని అంజలి. ఈరోజు స్ట్రైక్ కదా మేడం, చాలామంది లేరు, జస్ట్ నలుగురు జనాలు మాత్రమే ఉన్నారు. నిజం చెప్పాలంటే దాదాపు పదహైదు మంది వచ్చారు. కానీ మీరు ఈరోజు మీ పేషెంట్స్ని వేరే డాక్టర్ దగ్గరికి పంపించారు కదా, ఈరోజు రానని చెప్పి మీరు వచ్చారని తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని అనడంతో అంజలి నవ్వుతూ పంపించమంది నర్స్తో. ఆశ్రిత వదిన మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందేమో, పోనీ బయట వెయిట్ చేయనా అని అంది ఆశ్రిత. అంజలి కొంచెం చురుగ్గా చూసి ఆశ్రి నేను చెప్పానారా నీకు నాకు డిస్టర్బెన్స్ అని? లేదు కదా, నాకు ఏదైనా డిస్టర్బెన్స్ లేదు, నువ్వు ఇలారా అంటూ తన పక్కన ఉన్న సోఫాలో కూర్చోబెట్టి ఇక్కడ కూర్చో, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం వెయిట్ చేయి, అంతవరకు మొబైల్లో గేమ్స్ ఆడుకో, వర్క్ కంప్లీట్ అవ్వగానే బయటికి వెళ్దాం, నేను మాటిచ్చా కదా, నాకు నా కంపెనీ అస్సలు బోర్ కొట్టదు, నీకంత డౌట్గా ఉంటే చెప్పు, మీ అన్నగాడి నెంబర్ ఇస్తా, కాల్ చేసి అడుగు అంటూ కన్ను కొట్టింది. ఆశ్రిత అంజలి మాట తీరుకు తన బిహేవ్ చేసే విధానం అన్నీ చాలా నచ్చేయడం మొదలెట్టాయి ఆశ్రితకి. అయ్యో ఏం లేదు వదినా, నేను ఇక్కడ కూర్చొని మీరు చెప్పినట్టు మొబైల్లో గేమ్స్ ఆడతాను
అంటూ మొబైల్లో గేమ్స్ అయితే ఆన్ చేసింది ఆశ్రిత. కానీ అంజలి వచ్చిన పేషెంట్స్ని ఎలా ట్రీట్ చేస్తుంది అంటూ వాళ్ళ వైపు గమనిస్తూ ఉంది. అప్పటిదాకా ఆకతాయిగా చిన్న పిల్లల ఆమెతో అల్లరి చేసి మాట్లాడిన అంజలి కాదు. అక్కడ ఇప్పుడు ఒక
ప్రొఫెషనల్ డాక్టర్ అంజలి ఉంది. ఆమె వైపు వింతగా చూసి నిజంగా వదిన చాలా పర్ఫెక్ట్ అని అనుకోకుండా ఉండలేకపోయింది ఆశ్రిత. అలా దాదాపు ఒక ఫోర్ మెంబర్స్ అని చెప్పి దాదాపు ఒక టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు అందరూ అయిపోయేసరికి వన్ అవర్ పైనే టైం పట్టింది. కానీ ఆశ్రిత కానీ అంజలి వైపు చూస్తూ నవ్వుతూ ఏం పర్లేదు నేను వెయిట్ చేస్తాను అని అన్నట్టు చెప్పగానే అంజలికి కొంచెం గిల్టీగా అనిపించింది. అప్పుడే నర్స్ వచ్చి మేడం మీకు చెప్పచ్చో లేదో ఒక కేసు ఒక కేసు వచ్చింది. డాక్టర్ నీర్జా గారు. ఆవిడ ఈరోజు మీలాగే లీవ్లో ఉన్నారు. ఆవిడ కేసు ఒక అమ్మాయి తను ఈరోజు చూపించుకోవాలని వచ్చింది. పంపించిన లాస్ట్ కేస్ మ్యామ్ అంటూ కొంచెం నుసుగుతూ చెప్పింది ఇబ్బందిగా. అంజలి లాస్ట్ కేస్ అని అనడంతో సైలెంట్గా సరే రమ్మను అని చెప్పి లోపలికి ఆ అమ్మాయి రావడంతో ఆ అమ్మాయి వైపు అయోమయంగా చూసింది అంజలి. అంజలినే కాదు, ఆశ్రిత కూడా అలాగే చూసింది తన వైపు. ఎందుకంటే తన వయసు చాలా చిన్నది. తన వయసు కూడా చాలా ఉండదు. చాలా చిన్న పిల్లలా ఉంది. ఒక ఆరిందల చీర కట్టి, తల్లో పూలు పెట్టి, మెడలో ఏవేవో ముసలివాళ్ళు వేసుకున్నట్టు పోగుల దారాలు వేసుకొని, మొహాన ఇంత కుంకుమ బొట్టు ఉంది. తనని అలా చూస్తూ ఉంటే అంజలి కొంచెం కోపంగా, ఏంటమ్మా నీ వయసు ఎంత అని అడిగింది. దాంతో ఆ అమ్మాయి కొంచెం భయంగా, నా వయసు పదహారు సంవత్సరాలండి అని బిడియంగా భయంగా చెప్పింది. అంజలి అయోమయంగా, మరి ఈ అవతారం ఏంటి? పదహారు సంవత్సరాలకి ఎవరైనా ఇలా చీర కట్టుకొని ఇలా వస్తారా? అయినా చీర కట్టుకోవడం తప్పు కాదు, కానీ నీ వయసుకి నువ్వు రెడీ అయిన విధానానికి ఏమైనా సంబంధం ఉందా అని కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ అడిగింది. దానికి ఆ అమ్మాయి అంజలి వైపు చూసి, నాకు చిన్న వయసులో పెళ్ళైపోయింది డాక్టర్, మాది ఈ టౌన్ పక్కనే చిన్న పల్లెటూరు అని అనడంతో ఆశ్రిత వాట్, పదహారు సంవత్సరాలకి పెళ్ళా అని అంజలి షాక్ అయితే ఆశ్రిత మాత్రం కొన్ని తలరాతలు ఎంత మార్చాలి అనుకున్నా అంతే. ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉంది. అప్పుడే అంజలి ఆ అమ్మాయి వైపు డౌట్గా చూసి, నువ్వు ప్రెగ్నెంటా అని అడిగింది. దానికి ఆ అమ్మాయి కళ్ళలో నీళ్లు తెచ్చుకొని, నేను ఇంకా ప్రెగ్నెంట్ కాలేదండి అని అందరూ నన్ను గొడ్రాలు అంటున్నారు అని కన్నీళ్లతో చెప్పింది ఆ అమ్మాయి. అంజలి ఆ మాట కోపంగా, ఎవరా మాట అన్నది? బుద్ధి లేని ఊర కుక్కలు, నీ వయసుకి నువ్వు పిల్లల్ని కనడం ఏంటి విచిత్రంగా, అసలు నీ భర్త, నీ అత్తమామలు, నీ అమ్మానాన్నలు ఏరి అంటూ అంజలి కోపంగా అడిగింది. ఆమెకి కోపం కంట్రోల్ కావడం లేదు. దానికి ఆ అమ్మాయి, నా పేరు వేదిక అండి, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. ఆ తర్వాత మా నాన్నమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. కానీ మా అత్త కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. వయసు వచ్చిన ఆడపిల్లని ఇంట్లో ఉండకూడదు అని అమ్మ చదువుకుంటాను అన్న నానమ్మ వినకుండా పెళ్లి చేశారు అని ఆ అమ్మాయి అలా అసలు ఎలా ఆమె కళ్ళ ముందే ఆశలన్నీ ఆ అమ్మాయి కళ్ళ ముందే కాలిపోయాయో చెప్పడం మొదలుపెట్టింది. మా పెళ్ళై ఒకటిన్నర సంవత్సరం అవుతుందండి. మా నానమ్మ కూడా పెళ్లి చేసిన ఆరు నెలలకు కాలం చేసింది. అప్పటి నుంచి మా మేనత్త నన్ను పైకి మాత్రం నన్ను కొట్టదు, తిట్టదు. కానీ ఇంట్లో పనులన్నీ నా దగ్గరే చేయిస్తుంది. అలాగని చెప్పి నన్ను వేధిస్తుంది అని నేను చెప్పలేను. ఎలా అంటే ఉదయం లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఇంట్లో ఎంత పని చేసినా దాన్ని చేసినట్టు ఉంటాను, చే చేసినట్టే ఉంటాను. చేతులు నొప్పులు వస్తాయి, కాళ్ళు విరిగిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇదంతా పక్కన పెడితే రాత్రి సమయంలో చాలా నొప్పిగా ఉంటుంది డాక్టర్. ఇదే విషయాన్ని నేను మా బావతో చెప్పాను, కానీ తను నన్ను పట్టించుకోలేదు. దాదాపు నొప్పి రోజు ఆ నొప్పి వల్ల కడుపు కూడా విపరీతంగా నొప్పి వస్తుంది. పీరియడ్స్ అప్పుడు కూడా బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది అని ఆ అమ్మాయి అప్పుడే ఆ అమ్మాయి జీవితాన్ని తలుచుకొని ఏడుస్తూ ఇన్ని రోజులు తన బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక కన్నీళ్లతో అంజలి వైపు చూసి చెప్పింది. ఆశ్రితకి ఒక్క నిమిషం ఆమె జీవితం ఇప్పుడు ఎదురుగా ఉన్న ఆ అమ్మాయి లైఫ్ రెండు ఒకటేలా అనిపించాయి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకా ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.